ప్రతిధ్వనికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో phone tapping సంచలనంగా మారింది. ఇప్పుడు ఎక్కడ చూసినా తెలుగు రాష్ట్రాల్లో ఇదే చర్చ జరుగుతుంది. హైదరాబాద్ వేదికగా జరుగుతున్న దర్యాప్తులో వెల్లడవుతున్న కీలక అంశాలే దీనికి కారణం. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, జర్నలిస్టులు, చివరికి న్యాయమూర్తుల ఫోన్లు కూడా ట్యాపింగ్ అయినట్టు నివేదికలు చెప్తున్నాయి. అసలు ఏమిటి phone tapping? అసలు నిబంధనల ప్రకారం phone tapping ఎందుకు చేస్తారు? ఏ సందర్భంలో చేస్తారు? కానీ ఆచరణలో ఇది దుర్వినియోగం అవుతుందా? ఒకవేళ దుర్వినియోగం అయినప్పుడు దీనికి అసలు కేసులు ఏ విధంగా ఉంటాయి? దీనికి శిక్షలు ఏముంటాయి? దీనికి సంబంధించిన చట్టం ఏం చెప్తుంది అనే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు ఈ దామోదర్ గారు, retired inspector general of police, Muppalla Subbarao గారు, Indian association of lawyers I A L రాష్ట్ర అధ్యక్షులు, ఏపీ బార్ కౌన్సిల్ సభ్యులు. సార్ దామోదర్ సార్, తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు అంతటా ఎక్కడ చూసినా ఈ phone tapping పైనే చర్చ జరుగుతుంది. అసలు ఏంటి సార్ ఈ phone tapping అనేది, అసలు ఏంటి, దీనికి సంబంధించిన చట్టం ఏం చెప్తుంది?
phone tapping అంటే ఏంటో తెలుసుకోవాలండి. దీన్ని ఫోన్ ట్యాపింగ్, వైర్ ట్యాపింగ్ అంటారు.
అవును సార్.
ఇప్పుడు టెక్నాలజీ, డిజిటల్ టెక్నాలజీ ఇంప్రూవ్ అయిన రోజుల్లో వెబ్ ట్యాపింగ్ అని కూడా అంటున్నారు. వెబ్సైట్స్ కూడా ట్యాప్ చేస్తున్నారు, తద్వారా ఏ డైలాగ్ ఏది పోయినా కూడా. ఇది వ్యవహారిక భాషలో వాడేటువంటి పదాలు. సరైన పదం ఏంటంటే communication surveillance or state surveillance. అంటే ఏదైనా ఉపద్రవం జరగకుండా కాపాడుకోవడానికి మనం పెట్టేటువంటి సర్వైలెన్స్ అనమాట. ఇది surveillance per se is not a desirable thing. కొన్ని అత్యుత్తర పరిస్థితుల్లోనే ఈ సర్వైలెన్స్ అనే దానికి దేశ భద్రతకి బాధ్యత వహించాల్సినటువంటి ఏజెన్సీసు ఈ సర్వైలెన్స్ని చేస్తే, అందుకే కమ్యూనికేషన్ సాధనాలు కూడా వాడుకుంటారు. దాన్ని phone tapping అని అంటారు అనమాట. కొన్ని కొన్ని సందర్భాల్లోనే, కొన్ని కొన్ని క్లిష్ట పరిస్థితుల్లోనే తగిన అనుమతులతో తగినటువంటి సేఫ్ గార్డ్స్తోనే చేయాలి. అలా చేయకుండా అన్ని ప్రజాస్వామ్య దేశాల్లో, ఇక నిరంకుశ దేశాల గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు, అక్కడ ఎల్లకాలం ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. కానీ ప్రజాస్వామ్య దేశాల్లో ప్రాథమిక హక్కులకు ఎక్కువగా ప్రాముఖ్యం ఇచ్చేటువంటి ప్రజాస్వామ్య దేశాల్లో కూడా ఈ phone tapping అనేది జరుగుతుంది. దీది legal for certain legal purposes. అయితే ఎక్కువగా మిస్యూజ్ జరుగుతుంది కాబట్టి ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. బాగా డెవలప్ అయినటువంటి ప్రజాస్వామ్య దేశాలైనటువంటి అమెరికా, బ్రిటన్, కెనడా లాంటి దేశాల్లో కూడా ఈ మిస్యూజ్ జరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ అమెరికాలో అయితే పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలోనే టెలిఫోన్ రికార్డర్ కనుక్కున్న అప్పటి నుంచే కూడా ఇది తయారైంది. తర్వాత వాళ్ళు అనేక రకాలైన చట్టాలు పాస్ చేసి దాన్ని కంట్రోల్ చేస్తూనే ఉన్నారు. మీ అందరికీ తెలుసు, నిక్సన్ అనే ప్రెసిడెంట్ కూడా దిగిపోవాల్సి వచ్చింది ఆ వాటర్ గేట్ ఉదంతంలో, because ఆయన టెలిఫోన్లు, ఆయన ప్రత్యర్థుల్ని ఎట్లా ట్యాపింగ్ చేయించాడన్న విషయం అది జగద్విఖ్యాతమే. చంద్రశేఖర్ మాజీ ప్రధాని ఆ కారణంగా మన దేశంలో పదవి పోగొట్టుకున్నాడు.
ఓకే
తెలంగాణలో ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ చేశారని జరుగుతుంది కాబట్టి ఇది కేవలం తెలంగాణకే పరిమితం కాదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఐపీఎస్ బ్యాచ్ చెందిన సంజయ్ పాండే, ఎక్స్ బాంబే కమిషనర్ కూడా ఈ విధంగా రాజకీయ వారికి ప్రత్యేక పరిస్థితులకి, వ్యక్తిగత పరిస్థితులకు వాడాడని ఆయన కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఓకే సార్.
The present D G P Maharashtra Rashmi Shukla గారు కూడా ఆమె పూనా కమిషనర్ ఉన్నప్పుడు, సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ ఉన్నప్పుడు చేసింది ఒక పార్టీకి అనుకూలంగా అన్నారు. ఆమె అదృష్టవశాత్తు అదే పార్టీ పవర్లోకి వచ్చిన వల్ల ఆమె మీద కేసులను తీసేసి ఆమెను డీజీని చేసి ఎక్స్టెండ్ చేసి ఈ రోజు కూడా ఆమె డీజీగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఇది తెలంగాణలో కూడా ఇది రాజకీయాలతో మిళితమైంది.
సార్
ఈ తెలంగాణలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఫోన్ పరిణామాలు కూడా వారు ఏ పార్టీ కోసమైతే పనిచేశారో అది తప్పైనా ఖండించదగినదైనా అదే పార్టీ కన్నా పవర్లోకి వచ్చి ఉంటే ఇది ఒక వార్త అయ్యేది కాదు, వాళ్ళు హీరోలు అయ్యి ఉండేవాళ్ళు. ఇది నేను చెప్పొచ్చే విషయం శ్రోతలకి.
సుబ్బారావు గారు, దామోదర్ సార్ చెప్పినట్టుగా దీనికి సంబంధించిన చట్టం నిబంధనలు ఉన్నప్పటికీ ఆచరణలోనే ఒక దుర్వినియోగం అవుతుందనేది ఒక ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణలు, ఫిర్యాదుల సారాంశం. అసలు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఏం జరుగుతుంది సార్ మీ పరిశీలనలో?
తెలంగాణలో దాదాపుగా మూడు వందల యాభై మంది బీజేపీ వాళ్ళు అంటున్నారు, ఆరు వందల యాభై మంది ఏమో కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. మిగతా దీంట్లో వాళ్లే కాదు, విలేకరులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, మేధావులు ఉన్నారు, సోషల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, న్యాయమూర్తులు ఉన్నారు. అందరి ఫోన్లు ట్యాప్ అయినట్టుగా తెలుస్తూ ఉంది, వెలుగు చూస్తూ ఉంది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక వెయ్యి మంది ఫోన్లు కూడా ట్యాప్ చేశారనేది ఒక వాదన కనబడతా ఉంది. దాంట్లో ప్రతిపక్ష నాయకుడు, ఇక్కడ ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వాళ్ళు, లేకుంటే ఆనాటి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పాలకులుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ సిస్టరు, వీళ్ళందరినీ విచారించ అంటే అక్కడ అధికారం, ఇక్కడ అధికారం, వీళ్ళిద్దరూ మిళితమై ఈ రోజున ఈ కుట్రలో భాగస్వాములు అయ్యారా అనే అనుమానానికి దారితీస్తున్న సమాచారం. ఇక్కడ ఇందాక వారు చెప్పినట్టుగా ఐపీఎస్ అధికారులు లేదంటే పోలీస్ అధికారులు వాళ్ళకి ఆస్తి సంపాదన లేకుంటే కావలసిన పదవుల కోసం వాళ్ళు చేస్తారు తప్ప పోస్టింగ్ల కోసం వాళ్ళు అధికారం కోసం అధికార దాహంతో చేయరు.
Okay
అధికార దాహంతో చేసేది ఎవరు? పాలకులు. పాలకులు తమ స్వార్థం కోసం, తమ గెలుపు కోసం ప్రత్యర్థుల యొక్క ఎత్తుగడలను తిప్పికొట్టడానికి, వాళ్ళని నామరూపాలుగా చేయడానికి, వాళ్ళ ఓటమికి గురి చేయడానికి రకరకాల వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని వేధింపులు గురి చేయడానికి ఉపయోగిస్తారు. అదే ఇక్కడ జరిగింది.
okay
అయినప్పుడు కూడాను అదృష్టవశాత్తు రెండు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్లో ఎవరైతే లబ్ధి పొందాలని అధికారంలో ఉన్న వాళ్ళు ఊహించారో వాళ్ళిద్దరూ చిత్తుగా ఓడిపోయారు. చిత్తుగా ఓడిపోయినారు కాబట్టి ఈ రోజున ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన సంభాషణలన్నీ కూడా వెలుగు చూసినాయి.
okay ఓకే దామోదర్ గారు, అంటే ఇప్పుడు చట్ట ప్రకారం అసలు ఎవరి ఫోన్లను ట్యాపింగ్ చేయొచ్చు? ఒకవేళ రాజ్యాంగబద్ధంగా మీరు అన్నట్టు ఇంతకుముందు చెప్పిన చట్టాల ప్రకారం చేయాలంటే అసలు దానికి సంబంధించిన ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది? ఎవరి అనుమతి తీసుకోవాలి? దాన్ని ఎంత మేరకు phone tapping చేయొచ్చు? ఏ అంశాలను ట్యాపింగ్ చేస్తారు?
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కొన్ని ఏజెన్సీస్ ఏవైతే ఆంతరిక భద్రతకు, దేశ ప్రాదేశిక సమగ్రత కోసం అయితే బాధ్యత వహిస్తాయో ఆ వాళ్ళు కొన్ని పరిమిత పద్ధతుల్లో ఇండియన్ టెలిగ్రాఫ్ కింద ఫోన్స్ ట్యాప్ చేయవచ్చు అనేది ఎవరిది అనేది వాళ్ళకి ఎవరి మీద అయితే అనుమానం ఉంటుందో వాళ్ళ మీద అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కేంద్ర రాష్ట్ర కేంద్ర పరిధిలో Intelligence bureau, research and analysis wing
అంటే ఎవరిపైనైనా అనుమానం అంటే ఎలాంటి తీవ్రత ఉన్నంటి కేసుల్లో చేస్తారు సార్?
కాదు చెప్తానండి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, డిరా D R I, directorate of right intelligence వాళ్ళు, ఇంకా కొన్ని కొన్ని ఎన్టీఆర్ అని కొన్ని కొన్ని కొత్త వాళ్ళు ఉన్నాయి వాళ్ళు. అదేవిధంగా రాష్ట్రానికి వస్తే ఇంటెలిజెన్స్, ఇంటెలిజెన్స్ యొక్క అందరూ అనుకున్నట్టుగా ఇంటెలిజెన్స్ యొక్క ప్రధానమైన బాధ్యత ఏంటంటే ఆంతరిక భద్రత, ఇంటర్నల్ సెక్యూరిటీకి సంబంధించిన, కమ్యూనల్ డిస్టర్బెన్స్ సంబంధించిన, నేరాలకు సంబంధించినటువంటి దాన్ని ముందుగా గ్రహించడం అనమాట. వాళ్ళు సిఐడి వాళ్ళు వీళ్ళకి వాళ్ళకి ఏదైనా ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫలానా వ్యక్తి దేశ భద్రతకి కానీ, లేదా ఒక తీవ్రమైనటువంటి నేరాన్ని కానీ, ఇది బాంబింగ్ చేయబోతున్నాడు హైదరాబాద్లో అని కానీ వీళ్ళు వచ్చినారు కానీ దాని స్వ పూర్తిగా స్వరూపాన్ని తెలుసుకోవాలా, అందువల్ల వాళ్ళ ఫోన్లని మాకు అనుమతి ఇవ్వండి అని అడిగితే అప్పుడు కేంద్రంలో అయితే కేంద్ర హోంశాఖలో ఉన్నటువంటి జాయింట్ సెక్రటరీ గారు అనుమతిస్తారు ఫర్ ఎ లిమిటెడ్ పీరియడ్, ఎవరివి ఏ ఫోన్ నెంబర్లు అని. అదేవిధంగా రాష్ట్రంలో అయితే on a proposal from the director general of police or authorised officer the రాష్ట్ర హోమ్ సెక్రటరీ వాళ్ళు పరిమితిస్తారు. అది ఒక పరిమిత కాలానికి రెండు లేక మూడు నెలలకి ఎవరు చేయాలని అవన్నీ చేసి రికార్డ్ చేసి దాని యొక్క సారాంశాన్ని వాళ్ళకి ఇవ్వాలి. దాన్ని వాడుకుంటే నేర నిరూపణలో కానీ, నేరాన్ని ప్రివెంట్ చేయడంలో కానీ, దేశ భద్రతకు సంబంధించిన అంశాలు చేయడంలో కానీ ఏమైనా చేయగలిగితే చేయవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో ఓ లష్కరే తోయిబా వాళ్ళు పంపించిన ముగ్గురు ఏజెన్సీని మనం హైదరాబాద్లో సిటీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు నేను టాస్క్ ఫోర్స్లో ఉన్నాను, నేను కూడా అందులో కాస్త భాగం వహించాను. దానికి మాకు ఇంటర్సెప్షన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే కేంద్ర ఇంటెలిజెన్స్ వాళ్ళు వాళ్ళ హ్యాండ్లర్తో హైదరాబాద్లో ఉన్నవాడు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు దాన్ని విని ట్యాప్ చేసి హైదరాబాద్కు వచ్చి మాకు చెప్పి మా చేత వాళ్ళని అరెస్ట్ చేసేట్టుగా చేశారు, సలీం జునాయిద్ అనేది. ఇటువంటి పరిస్థితులకి మనం చేయాలి. అదేవిధంగా దావూద్ ఇబ్రహీం ఏమన్నా చేస్తున్నాడు, ఇక్కడ ఎవరితోనో మాట్లాడుతున్నాడు అంటే వాని ఫోన్ని ట్యాప్ చేయొచ్చు. అంతేగాని రాజకీయవేత్తలు, జర్నలిస్టులు వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేయకూడదండి. ఆన్ the other hand చట్టం క్లియర్గా చెప్తుంది. ఇక్కడ తెలంగాణలో ఆంధ్ర రాష్ట్రాల్లో జరిగిన పద్ధతి దేనికైతే ఉద్దేశించబడిందో దానికి బహుబహు తక్కువగా ఎక్కువగా రాజకీయ అవసరాలకి, వ్యక్తిగత అవసరాలకి వాడుకున్నారు. న్యూస్ పేపర్లలో వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి ఒక పార్టీకి కొమ్ముగాయడానికి, అదేవిధంగా అందులో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎలాగూ ఈ పార్టీ కోసం మనం పనిచేస్తామని వాళ్ళు కూడా పనిలో పనిగా తమ స్వార్థానికి కొద్దిగా చేసుకున్నారు, డబ్బులు దోచుకున్నారు అనేటువంటి విషయాల్ని మనం ఇప్పుడు వార్తా సాధన ద్వారా చదువుతున్నాం అన్నమాట.
సార్ సుబ్బారావు గారు, అంటే హైదరాబాద్లో జరుగుతున్న కేసే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఈ చర్చ అంతటికీ కూడా కారణం. ఆ హైదరాబాద్లో జరుగుతున్నటువంటి కేసు దర్యాప్తు కోణం అది ఎటువైపు దారితీస్తున్నట్టుగా, ఏ విధంగా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది? అదేవిధంగా అందులో విచారిస్తున్న వారు నిందితులు కానీ, అదేవిధంగా సాక్షులు కానీ, వీటన్నిటిని చూస్తే ఆ కేసు స్థూలంగా ఏ ఏమనిపిస్తుంది సార్?
ఆల్రెడీ ప్రణీతరావు, రాధాకృష్ణరావు, భుజంగరావు, తిరుపతన్న ఆల్రెడీ ఈ నలుగురిని అరెస్ట్ చేశారు. పోలీస్ కస్టడీకి తీసుకున్నారు, విచారించారు, కొంత సమాచారాన్ని సేకరించారు. సరే, దొరకనటువంటి టి ప్రభాకర్ ఎట్టకేలకు న్యాయస్థానం ఎటువంటి అనుమతులు ఇవ్వకపోవడంతో ఆయన కూడా నేను వచ్చి సిట్టు ముందు వాస్తవాలు చెప్తానని చెప్పేసి వచ్చారు. విచారణ జరుగుతుంది. ఇక్కడ చాలా స్పష్టమండి, వీళ్ళు చెప్పినటువంటి సమాచారం ద్వారానే ఇప్పుడు చాలా విషయాలు మీడియా ద్వారా వెలుగు చూస్తున్నాయనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఎందుకంటే ఉభయ తెలుగు రాష్ట్రాలలో అధికారంలో ఉన్న వ్యక్తులు తమ స్వార్థపర రాజకీయం కోసం రాజకీయ అధికారం పొందాలనే తపనతో వీళ్ళని వాడారు పావులుగా అనేది నిర్ద్వందంగా అర్థమవుతోంది. జగన్మోహన్ రెడ్డి చెల్లెలు శర్మిలారెడ్డి చాలా స్పష్టంగా చెప్పింది, నా దగ్గర ఉన్న ఉద్యోగస్తులను బెదిరిస్తున్నారు, నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, దీని మీద విచారణ జరపమంటే ఆ రోజున అధికారంలో ఉన్న వాళ్ళు అందరూ ఒకటే కాబట్టి రెండు రాష్ట్రాల వాళ్ళు ఎవరు దాన్ని పట్టించుకోవాలా. కాబట్టి డెఫినెట్గా ఈరోజు ఎందుకంటే బీజేపీ వాళ్ళని పిలుస్తున్నారు, అక్కడ కాంగ్రెస్ వాళ్ళని పిలుస్తున్నారు, రేపు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రముఖ నాయకులను కూడా పిలిచేసి వాళ్ళ ఫోన్లు ఏ విధంగా ట్యాపింగ్ అయినాయో ఏంటో, వాళ్ళు ఏ విధంగా సఫర్ అయ్యారో మొత్తం విచారిస్తారు. కాబట్టి డెఫినెట్గా ఈ ఇన్సిడెంట్లో తప్పించుకుంటానికి అవకాశాలు కనుచూపు మేరలో కనపడవు.
దామోదర్ గారు, మీరు ఇంతకుముందు చెప్పారు సార్, అంటే చట్ట ప్రకారం phone tapping ఎవరి ఏ సందర్భంలో చేస్తారన్నారు. కానీ వారు వారు అనుమానితులు కావచ్చు, నిందితులు కావచ్చు, ఈ phone tapping చేస్తున్నప్పుడు చాలా సమాచారం అంతా సేకరిస్తారు, అందులో వ్యక్తిగత సమాచారం కూడా ఉండొచ్చు. అలాంటి ఆ సేకరించిన సమాచారానికి ఆ ప్రైవసీ అంటే భద్రత ఏ విధంగా ఉంటుంది? అదేవిధంగా దానికి సంబంధించిన ఆ పర్పస్ పూర్తయిన తర్వాత ఆ డేటా అంతా ఏం చేస్తారో, ధ్వంసం చేస్తారా, భద్రపరుస్తారా, ఏం చేస్తారు sir?
Section five of Indian Telegraphic Act ఈ ఫోన్ టెలిఫోన్ ట్యాపింగ్ని ఆథరైజ్ చేస్తుంది, సెక్షన్ ఫైవ్. అయితే అది కొంచెం జనరలైజ్డ్గా ఎలాబొరేట్గా లేనందువల్ల సుప్రీంకోర్టులో జస్టిస్ కుల్దీప్ సింగ్ అని ఆయన P U C L versus Union of India అనేటువంటి దాంట్లో క్లియర్గా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. ఏ ఏ ఇంతకుముందు నేను ఏ వ్యవస్థలు, ఏ ఏ సంస్థలు ఈ పని చేయొచ్చు చట్టం ప్రకారం అనేది చెప్పాను నేను. ఇప్పుడు ఏ పర్పస్ కోసం వచ్చేది కూడా చాలా క్లియర్గా ఉంది. Sovereignty and integrity of India, security of the state, మూడు friendly relations with foreign states, నాలుగు పబ్లిక్ ఆర్డర్, ఐదు preventing incitement or inducement to the commission of an offence. ఈ ఐదు వాటికే వాళ్ళు చేయాలన్నమాట. దీన్ని ఏమి భద్రపరచరండి, ఆ ఇన్పుట్ని సాధనంగా వాడుకొని వాడతారు, అంతేగాని ట్యాప్ చేసిందంతా కూడా ఏం రికార్డ్ చేసుకోరు. ఎప్పుడు కూడా దాన్ని విని వాడుకుంటారు. ఇక్కడ ఏం జరిగిందంటే కొంతమంది ఎవరైతే ఆంతరిక భద్రత కోరి, for example intelligence in Telangana state is authorized, they have taken permission for one or two, but they have not taken permission for many, and they have used the telephone tapping authorization or without authorization On people who are unconnected with this five purposes. ఏది? భారతదేశ సార్వభౌమాధికారము, భారతదేశ ఆంతరంగిక సమస్య, విదేశ దేశాలతో సత్సంబంధాలు, పబ్లిక్ ఆర్డర్, అదేవిధంగా ఏదైనా సీరియస్ కమి అఫెన్స్ని కమిట్ చేయడం, ఇటువంటి విషయాలకు కాకుండా రాజకీయ ఉద్దేశాలకు వాడుకున్నారనమాట. కాబట్టి పర్మిషన్ తీసుకొని ఒకటి రెండు సందర్భాలలో ఈ పర్పసెస్కి వాడలేదు కాబట్టి అది ఖచ్చితంగా శిక్షార్హమే. అదేవిధంగా కొన్ని కొన్ని ఎక్స్ట్రా పనులు కూడా చేశారు వాళ్ళు, వాటికి ఐపీసీ సెక్షన్స్ వాడారు ఇంతకుముందు సుబ్బారావు గారు చెప్పినట్లుగా. అదేవిధంగా అందులో ఉన్నటువంటి డేటాని అదంతా కూడా ఏ విధంగా వాడారు, ఎందుకంటే డిజిటల్ ఎవిడెన్స్లో ప్రైవసీ అనేది లేదండి. మీరు ఎక్కడ పోయి ఏం చేసినా ఎక్కడో ఒక చోట దాని ట్రేస్ దొరుకుతుంది. దాన్ని డెస్ట్రాయ్ చేశారు ఎవిడెన్స్ని అన్నారు, అంటే అదొక అది that itself is an offence. కాబట్టి వీటిల్లో వస్తుంది. అయితే ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి, సుబ్బారావు గారు కూడా నాతో ఏకీభవిస్తారు అనుకుంటున్నాను, ఆయన లాయర్ కాబట్టి. ప్రచార సాధనలో ఆయన ఇది చెప్పాడు, ఈయన ఇది చెప్పాడు, ఆ అధికారి ఇది చెప్పాడు, ఈ అధికారి చెప్పాడు, పలానా వాళ్ళ పేరు వచ్చేస్తుంది, పలానా పేరు వస్తుంది అంటున్నారు. కానీ any disclosure made by an accused, ఒక ముద్దాయి పోలీసుల కస్టడీ ఉన్నప్పుడు ఏమి చెప్పినా కూడా దానికి చట్టం రీతిలో విలువ లేదు. మన నేర న్యాయ వ్యవస్థ నేరస్తునికి అనుకూలంగా ఉన్నది, అది basic flaw in our criminal justice system.
Okay
కాబట్టి వీళ్ళు ఏమి చెప్పినా, వీళ్ళు ఏం చెప్పారు, ఆయన చెప్పారు, ఏం చెప్పారని వార్తా సాధనాలు ఊహాజనితంగా రాస్తున్నాయి, అది సంచలనాత్మకంగా మారుతుంది, రీడబిలిటీ పెరుగుతుంది, కానీ వాటికి ఎవిడెన్షియరీ వాల్యూ లేదు. అది ఎప్పుడు ఎవిడెన్షియరీ value వస్తుందంటే వీళ్ళు చెప్పినటువంటి అంశాలని వీళ్ళు మళ్ళా కోర్టులోకి వెళ్ళి కోర్టులో చెప్పాలి ఆన్ ఓత్, అప్పుడే అది ఎవిడెన్స్ అవుతుంది.
okay
ఇప్పుడు ఇది నెక్స్ట్ స్టేజ్ తీసుకోవడానికి for further navigation of the ఇన్వెస్టిగేషన్కి పనికొస్తుంది. కానీ కేవలం ఆయన చెప్తే నేను చేశానని ఒక ముద్దాయి, అతను పోలీస్ ఆఫీసరే కావచ్చు, కానీ ఇంకో పోలీస్ ఆఫీసర్ మీద ఆయన చెప్పిన డిస్క్లోజర్కి అది విలువ లేదు. లేదు వీళ్ళందరినీ తీసుకెళ్ళి section one sixty four C R P C కింద మ్యాజిస్ట్రేట్ ముందు పెట్టినా కూడా he can always turn hostile, పోలీసులకు భయపడి చెప్పానండి అని.
okay sir okay
సో తీర్పు కేసు విచారణకు వచ్చినప్పుడు బోన్లో నిలబడి వీళ్ళు ఏం చెప్తారో అదే వ్యాలిడ్ అనమాట. బట్ వీళ్ళందరూ ఇప్పుడు మేము అది చేసినా ఇది చేసినా చెప్పినట్లుగా వార్తాపత్రికలు వస్తున్న విషయాలు నిజమే అయితే నిజం కావచ్చు, నిజం కాకపోవచ్చు.
yes
ఎందుకంటే ఇన్వెస్టిగేషన్లో ఈ వార్తలు రాసేవాళ్ళు ఎవరు కూడా ఇన్వెస్టిగేషన్ టీంలో మెంబర్లు కాదు. కాబట్టి ఇవన్నీ కూడా ఊహాజనితం.
okay yes
రేపొద్దున కోర్టులో అది చెప్తేనే అది వ్యాలిడ్ అవుతుంది. వాళ్ళు డినే అయితే కూడా, లేదు మేము చెప్పలేదంటే కూడా దీన్ని సపోర్ట్ చేయడానికి lot of technical lot of technical evidence ఇవ్వాల్సినటువంటి టెక్నికల్ నా ఎవిడెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందన్నమాట.
అవును సార్, అవును. ఓకే సార్. ఓకే సుబ్బారావు గారు, అంటే ఈ తెలంగాణలో నమోదైనటువంటి ఈ కేసు తరహాలో ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన కేసులు గతంలో దేశంలో ఎక్కడైనా నమోదయ్యాయా? వాటికి సంబంధించిన కోర్టు తీర్పులు ఏమైనా వచ్చాయా? అవి ఏ విధంగా ఉన్నాయి సార్?
ఒకటండి, రెండు వేల ఐదులో అమర్ సింగ్ తన ఫోన్ని ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు చేశారు. అలానే కర్ణాటకలో కూడా మా ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారని ఆరోపణలు చేశారు. దాని మీద గందరగోళం జరిగింది. అంతేకాకుండా ఢిల్లీలో పాత్రికేయుల ప్రముఖుల యొక్క ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీల యొక్క పారిశ్రామికవేత్తల యొక్క ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని గత రెండు సంవత్సరాల క్రితం పెద్ద ఎత్తున ఢిల్లీలో సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ పడింది. కాకపోతే వీటికి సంబంధించినటువంటి కేసుల విచారణ చేసి నిర్ధారించిన సంఘటనలు కనిపించడం లేదు. అయితే ఇందాక చెప్పినట్లుగా పియూసీఎల్ కానివ్వండి, లేకపోతే జస్టిస్ కేఎస్ పుట్టుస్వామి కేసులో కానివ్వండి, ఈ యొక్క phone tapping ఎంత ప్రమాదకరమైందో, రాజ్యాంగ హక్కుల్ని ఏ విధంగా హరించి వేస్తుందో, అలాగనే phone tapping అవులు అవి అత్యవసర పరిస్థితుల్లో చేసుకోవాలి తప్ప ఎప్పుడు పడితే అప్పుడు చేయటానికి లేదని, అలాగనే మా ప్రజా భద్రత వంటి క్లిష్టమైనటువంటి అంశాలు ఉంటే అప్పుడు తప్ప, అలానే కేంద్ర హోం శాఖ యొక్క అనుమతులు తీసుకోవాలని చెప్పేసి, అంతేకాకుండా ఒక పది కేంద్ర సంస్థలు ఉన్నాయి, ఈడీ కానీ, సిబిఐ కానీ, ఇంటెలిజెన్స్ కానీ, కేంద్ర ఇంటెలిజెన్స్ కానీ, వీళ్ళకి అనుమతులు అవసరం లేదు. వాళ్ళు పది సంవత్సరాలు పది సంవత్సర సంవత్సరాలు సంస్థలు కూడా వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు ఈ చట్ట పరిధికి లోబడి మాత్రమే అనుమతులు ఇవ్వాలి, చట్ట పరిధికి లోబడి మాత్రమే చేయాలి. కానీ ఇక్కడ హైదరాబాద్లో జరిగినటువంటి ఈ సంఘటన చట్టాన్ని పూర్తిగా ఉల్లంఘించినట్టు కనబడతా ఉంది, సుప్రీంకోర్టు తీర్పులను ఉల్లంఘించినట్టు కనబడతా ఉంది. దాంట్లో చాలా స్వ వ్యక్తిగత భద్రతా సమాచారం ఏదైతే ఉందో ఇదంతా ప్రాథమిక హక్కుల్లో భాగము. ఆర్టికల్ నైన్టీన్ కానీ, ఆర్టికల్ ట్వంటీ వన్ కానీ, ఆర్టికల్ ఫోర్టీన్ కానీ పూర్తిగా ఉల్లంఘించబడిందని చెప్పేసి అని సుప్రీంకోర్టు ఆ రెండు కేసుల్లో చాలా స్పష్టంగా దీని మీద వ్యక్తిగత భద్రత సంబంధించిన సమాచార భద్రతకు సంబంధించినటువంటి అంశాల మీద చాలా స్పష్టంగా చెప్పింది. కానీ ఇక్కడ జరిగినటువంటి తెలంగాణలో నమోదైనటువంటి కేసు చాలా భిన్నమైనటువంటి కేసుగా ఇప్పుడు మనం వెలుగు చూస్తుంది.
Okay
ఇందాక మిత్రులు చెప్పారు, యా ముద్దాయి ఒప్పుకుంటే అది నేరం కాదని. ఎస్, కన్ఫెషన్ స్టేట్మెంట్ బిఫోర్ విచారణాధికారులు not admissible as per law. కానీ ఆన్ the basis of వాళ్ళ ఈ సాక్ష్యాలను ప్రాతిపదికగా technical evidence, circumstantial evidence, documentary evidence recovery చేస్తే డెఫినెట్గా that part was admitted as per law. కాబట్టి ఈ రోజున వీళ్ళు అధికారులు ఏం చెప్పారు, ఏది ఎక్కడ పడేసాము, ఎక్కడ డిస్ట్రాయ్ చేశాము, ఎక్కడ ఈ కంప్యూటర్కి సంబంధించిన ఈ యొక్క హార్డ్ డిస్క్ని ఎక్కడ పడేసామో చెప్పారు. ఆ పార్ట్ వరకు అడ్మిసిబులే.
okay sir, okay
కాబట్టి డెఫినెట్గా దీంట్లో circumstantial evidence, technical evidence, recovery of the property, ఇవన్నీ కూడా డాక్యుమెంటరీ ఎవిడెన్స్, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పే సాక్ష్యాలకి కొరాబరేషన్ అయితే కొంతవరకు ఈ ఇన్వెస్టిగేషన్ మరింత ముందుకెళ్ళి మరింత మందిని దీంట్లో భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వెలుగు చూడటానికి కావాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి.
okay
కాబట్టి ఇది అంత ఈజీగా ముద్దాయి చెప్పాడు. కొన్ని కేసుల్లో దీంట్లో వివేకానంద మర్డర్ కేసులో ఏం చెప్పారు, దస్తగిరి వచ్చి చెప్పాడు, yes accused admissible కాదు, కానీ దాని ప్రాతిపదిక మీద అనేకమైన సమాచారం రాబట్టారు.
okay sir,
టెక్నికల్ ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్, లేకుంటే వివిధ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ మొత్తాన్ని క్రోడీకరించి అవినాష్ రెడ్డి దాకా వెళ్ళిపోయారు కదా. కాబట్టి వాళ్ళు చెప్పే సమాచారం కొంతవరకు ఇన్వెస్టిగేషన్ సహకరిస్తుంది, కొంత కేసుకు సహకరిస్తుంది.
okay sir, Subbarao garu.
అన్నీ కూడా దీంట్లో ప్రభావితం చూపుతాయనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలండి.
Okay Yes sir. Okay Damodar గారు, అంటే మీరు అన్నట్టుగా సార్ అన్నట్టుగా మొత్తం మీద ఒకవేళ కేసు అన్ని ఆధారాలు, సాక్ష్యాధారాలు, టెక్నికల్ ఎవిడెన్స్, అన్ని ఎవిడెన్స్ ప్రూవ్ అయిన ఒకవేళ అయితే ఏ ఎలా ఈ ఇలాంటి phone tapping కేసులో శిక్షలు ఏ విధంగా ఉంటాయి సార్?
ఇప్పుడు సుబ్బారావు గారు చెప్పింది నేను చెప్పింది ఒకటే, కేవలం మౌఖిక వాంగ్మూలం ఈ ముద్దాయిలు చేసిన దానికి పెద్దగా ఉండదు. ఇక్కడ ఇన్వెస్టిగేటింగ్ చేసిన సిట్ ఇంకా చాలా ఎక్కువగా శ్రమించి ఎలాంటి ఒడిదుడుకులు లాభం లేకుండా, బెనిఫిట్ ఆఫ్ డౌట్ థియరీకి స్కోప్ లేకుండా డిజిటల్ ఎవిడెన్స్ని సేకరించి కొరాబరేటివ్ ఎవిడెన్స్ సేకరించి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది నేను చెప్తున్నది. దాన్నే కొంచెం విశదీకరించారు సుబ్బారావు గారు. అదేవిధంగా అసలు ప్రైవసీ చాలా తీవ్రమైన నేరం అన్నారనికి ఒక చిన్న, మీరు కోర్టు కేసు అన్నారు కాబట్టి ఒక చిన్న కేసు చెప్తాను. టూ థౌజండ్ ఎయిట్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చింది, రాయల భువనేశ్వరి వర్సెస్ నాగఫణీంద్ర రాయల. అక్కడ భార్యాభర్తల గొడవలు వస్తే భర్త నా ఫోన్ని ట్యాప్ చేశాడని ఆమె కేసుకు వెళ్తే అతనికి శిక్ష పడింది. సో వ్యక్తిగత సమాచార భద్రత, phone tapping అనేది అంత సీరియస్. కేవలం భర్త భార్య ఎవరితో తిరుగుతూ ఉందని అనుమానంతో ఆమె ఫోన్ ట్యాప్ చేసినాడు అనేదానికి శిక్ష పడింది. మరి అటువంటిప్పుడు ఇక్కడ ప్రజాస్వామ్య దేశమైన మన దేశంలో ఎన్నికల సమయంలో ఇట్లా వాడుకున్నారంటే అది తీవ్రమైన నేరమే. ఈ అప్రిసియేషన్ ఆఫ్ ఎవిడెన్స్ రెడ్యూస్ చేసినాక how the trial judge is going to appreciate it అనే దాని మీద ఆధారపడుతుంది. అందుకనే వీళ్ళు ఇలా తిరగలుగుతున్నారు. ఇంతవరకు చూడండి, ఎవరికైనా phone tapping వల్ల ఎవరికైనా పడిందే? ఇది పూర్ణంగా తొంభై తొమ్మిది శాతం రాజకీయ అంశం అయిపోయింది. రాజకీయాల్లో ఎన్నికల్లో అనేకమైన అక్రమాలు జరుగుతున్నాయి. అందువల్ల ఎవరికైనా పోటీలు పడుతున్నాయా? ఎవరు ఎన్నికైనా చెల్లిందా? అది కూడా ఈ పరిస్థితుల్లోనే వస్తుంది. కాబట్టి ఓవరాల్గా మన సంఘ వ్యవస్థలో, మన పాలిటీలో ఉన్నటువంటి వాల్యూస్ డీజనరేట్ అవ్వడానికి ఇది అద్దం పడుతుంది. ఈ కేసు కూడా ఇది ఒక రిఫ్లెక్షన్ అంతే అనమాట. బట్ ఇది జరగకూడదు.
Yes sir. Okay sir, conclude చేయండి.
ఇప్పుడు జరుగుతున్నటువంటి విచారణ, వార్తాపత్రికలు దాన్ని ఎత్తిపోయడం చూస్తే ఎవరికైనా కూడా ఫ్యూచర్లో ఓహో ఇటువంటి మనం చేయకూడదు అనే భయం కలుగుతుంది ఖచ్చితంగా. పరిణామాలు పూర్తిగా వీళ్ళు తప్పించుకుంటారు నేను అనలేను, కానీ మనం ఊహించినంతగా, ఇతరులు ఊహించినంతగా, రాజకీయవేత్తలు ఊహించినంతగా మాత్రం ఇదేమీ జరగదు.
ఓకే సుబ్బారావు గారు, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్పై జరుగుతున్న ఈ దర్యాప్తులో ఏపీకి సంబంధించిన లీకులు కూడా బయటపడే అవకాశం ఉందంటారు? ఇప్పటికి దానికి సంబంధించి ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఒకవేళ అంటే వాస్తవానికి అంటే ఒక రాష్ట్ర దర్యాప్తు సంస్థలు ఇతర రాష్ట్రాల భూభాగంలో పైన కూడా ఇలాంటి నిఘా పెట్టే అవకాశం ఉంటుందా చట్టపరంగా, లేక ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి నేతలకు సంబంధించిన సమాచారాన్ని సేకరించి ఇతర రాష్ట్రాలకు ఇచ్చినట్టుగా కనిపిస్తుందా?
షర్మిలారెడ్డి గారు పాత్రికేయుల సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పింది, నా ఫోను, నా భర్త ఫోను, నా దగ్గర వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారు, తద్వారా నన్ను అనేక ఇబ్బందులకు కలిగించారు, ఫోన్ ట్యాప్ జరిగినట్లు స్వయంగా వైవి సుబ్బారెడ్డి గారు నిర్ధారించారు అని చెప్పేసి అని షర్మిలారెడ్డి గారు గతంలో కూడా ఆరోపణ చేసింది. ఇప్పుడు దానికి సపోర్ట్ ఇంకా ఇవన్నీ వెలుగు చూస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఇలా నా ఫోన్ ఇలా ట్యాప్ చేసి నన్ను ఈ విధంగా అన్ని రకాలుగా వేధింపులకు గురి చేశారని చెప్పేసి అని చాలా స్పష్టంగా చెప్తా ఉంది. అయితే ఇక్కడ అర్థం కాని సమాచారం ఏంటంటే, అసలు తెలంగాణ విచారణ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ పోలీస్ అధికారులు లేకుంటే ఇంటెలిజెన్స్ అధికారులు, వీళ్ళు ఆంధ్రప్రదేశానికి ఎందుకు వచ్చారనేది ఈరోజు విచారణలో తేలాలి. అసలు సిటీ విచారణలో అసలు మీరు ఈ రాష్ట్ర పరిధి దాటి ఎందుకు పక్క రాష్ట్రానికి వెళ్ళారు, ఆ పక్క రాష్ట్రంలో ఎందుకు ప్రతిపక్ష నాయకుల్ని లేకపోతే వాళ్ళకి అధికార పార్టీకి విభేదించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఎందుకు phone tapping పెట్టారు, ఏ నిబంధనలు పెట్టారు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. మిగతా కేసులు వేరు, ఈ కేసులు వేరు. ఈ కేసుల్లో ఆనాటి ఆ పాలకులే కనుక అధికారంలో ఉంటే ఇది బయటికి రాకపోను. ఆ పాలకులు అధికారంలో లేరు కాబట్టి, ఓటమి చెందారు కాబట్టి, కొత్త ప్రభుత్వం యొక్క వాళ్ళ మీద ఈ యొక్క phone tapping అనే నేరానికి పాల్పడ్డారు కాబట్టి వాళ్ళందరూ ఏకమై చట్టపరమైన విచారణ సమగ్రంగా జరపాలని చెప్పి నిర్ధారించుకొని చేస్తున్నటువంటి విచారణ కాబట్టి డెఫినెట్గా గతంలో జరిగినటువంటి phone tapping లాగా ఇది జరుగుద్దని అయితే నేను అనుకోను. డెఫినెట్గా అంతా వెలుగు చూస్తుంది. దీంట్లో భాగస్వాములందరూ కూడా ఏదో రూపేణా శిక్షకు గురవుతాయి.
Okay sir, okay
శిక్షలు కూడా జీవిత ఖైదు వరకు ఉన్నాయి. కానీ చిన్న చిన్న శిక్షలేం కాదు, నిరూపణ అయితే మట్టుకి జీవిత ఖైదుకి సిద్ధంగా ఉండవలసిన అవసరం ఉంది.
okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.